హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి టూ మీటర్ బిట్స్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిటీ రూపీస్ పడుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకి టూ నుండి టూ అండ్ హాఫ్ లెంత్ అయితే వస్తుందండి. మనకి ఇవన్నీ ఏంటంటే ఏం బిట్స్ అండి ఇవన్నీ?
ఫ్యాన్సీ కాటన్ వస్తుంది, చందేరి ఉంటుంది, పట్టు ఉంటుంది, టిష్యూ వస్తుంది, అన్నీ వస్తాయి.
చందేరి వస్తుంది, ఫ్యాన్సీ వస్తుంది, హ్యాండ్లూమ్ వస్తుంది, పట్టు వస్తుంది, మిక్స్డ్ అండి. అన్ని వెరైటీస్ అయితే వచ్చాయి.
మిక్స్డ్
కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా eighty rupees only. Two meters నుండి టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే లెంత్ అయితే వస్తాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి స్కై బ్లూ కలర్కి మెరూన్ కలర్ అండి. టాప్ డిజైన్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే వన్ బై వన్ లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే మనకి చందేరిలోనే పట్టు బోర్డర్ స్టైల్ అయితే వచ్చింది. మంచి మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ బాటమ్ ఏదైనా వేర్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇవన్నీ ఏంటంటే అఫీషియల్ వేర్గా వేర్ చేసుకోవడానికి, ఆఫీస్కి రెగ్యులర్గా వేర్ చేసుకోవడానికి టాప్స్ డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటాయి. అలాగే పిల్లలకి డ్రెస్సెస్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. పిల్లలకి లాంగ్ ఫ్రాక్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. దట్టు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇదైతే కిందది మనకి పట్టు స్టైల్ అయితే వచ్చింది. ఇది కూడా ప్రైస్ అంతే eighty rupees only, shipping extra. Next one అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి పింక్ కలర్ అండి, పీచ్ పింక్ అంటారు కదా, పీచ్ పింక్ కలర్ విత్ మనకి కోపర్ డిజైన్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదన్నా eighty rupees only, shipping extra అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే లెంత్ కూడా చాలా చాలా బాగుంది. మనకి లెంత్ వచ్చేసి టూ నుండి టూ అండ్ హాఫ్ అండి. యాక్చువల్గా మేము చెప్పడం టూ మీటర్స్ అని చెప్తున్నాం, బట్ టూ అండ్ హాఫ్ వరకు కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏమున్నాయి చెప్పండి, అయ్యే తీసుకుంటాం అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే అందరూ ఒకటే అదే అందరూ ఒకటే అడుగుతున్నారండి.
టూ రావచ్చు, టూ అండ్ హాఫ్ రావచ్చు పక్కా.
ఒకటంటే రెండు మూడు పీసులు అయితే సేమ్ దొరుకుతాయి. కానీ నిన్న వన్ నైంటీ నైన్ వీడియో పెడితే మొత్తం దగ్గర దగ్గర ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఒకేసారి అడిగారు.
ఒకసారి అడిగారు.
ఒకేసారి అయితే దొరకదు కదండి, అన్ని పీసెస్ అయితే అవైలబుల్గా ఉండవు. మీరు వాళ్ళ నెంబర్ కూడా నేను డిస్ప్లేలో మెన్షన్ చేస్తున్నాను. మీరు నన్ను కాంటాక్ట్ అయ్యి నేను మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకే డిలే అవుతుందండి. మీరు మీరు అనుకునే టైంకి మీకైతే ఐటమ్ రీచ్ కాదు. ఎందుకంటే మేమిద్దరం మీడియేటర్స్గా ఉండి చెయ్యాలి అంటే అది అవ్వదు కదా. మీరు డైరెక్ట్గా వాళ్ళ నెంబర్ ఉంది, డైరెక్ట్గా షాప్ పర్సన్స్నే మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేయగలరు. మా దగ్గర అన్ని పిక్స్ ఉండవండి, మేము పిక్స్ షేర్ చేయాలి అన్న అది కూడా కొంచెం అర్థం చేసుకోండి. డైరెక్ట్గా షాప్ నెంబర్తో సహా ఇస్తున్నాం కదా, shop number one thirty five A అనే నెంబర్తో ఉంటుందండి. వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో వీడియో మొత్తం ఆ నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నాము.
అండ్ మీకు హౌరా పట్టు వచ్చింది, పట్టు వచ్చింది, చందేరి వచ్చింది, కాటన్ వచ్చింది, జెకార్డ్ వచ్చింది, ఆర్గంజా వచ్చింది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్. ఇది కూడా ఆర్గంజా కంచి బోర్డర్ వచ్చింది. మీకు ఏంటంటే సింపుల్గా డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా హైలైట్ ఉంటాయి. ఈవెన్ చిన్న పిల్లలు ఎవరన్నా ఉన్నారనుకోండి, లెహంగా కూడా డిజైన్ చేయించవచ్చు. వన్ ఆర్ టూ ఇయర్స్ బేబీస్కి అయితే ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. మెటీరియల్ కూడా అంత పెద్దగా రఫ్ ఏం లేదు. మీకు రెగ్యులర్ యూస్కి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది కూడా అంతే, మనకి టిష్యూ జెకార్డ్ వచ్చిందండి. కింద బోర్డర్ చూడండి ఎంత హై పైతానీ స్టైల్ బోర్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇది కూడా టిష్యూ అండి, కంచి బోర్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది చందేరి వచ్చిందండి. మెటీరియల్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. ఇది కూడా చందేరి వచ్చిందండి, చందేరి ఫ్యాన్సీ వచ్చిందనమాట. అండ్ that మనకి జెకార్డ్ అండి, కాటన్లో జెకార్డ్ అనమాట. అండ్ ఇది ఆర్గంజా వచ్చింది, ఆర్గంజా టిష్యూ అండి.
Big border.
And organza టిష్యూలోనే మనకి బిగ్ బోర్డర్. అసలు చాలా చాలా బాగున్నాయండి పీసెస్ అయితే. మీకు ఈవెన్ సింగిల్ కావాలి అనుకోండి, హ్యాపీగా సింగిలే తీసుకోండి. వాళ్ళు ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలని రూల్ కూడా ఏం లేదు. మీకు ఎన్ని కావాలి అని అనుకుంటే అన్నీ తీసుకోవచ్చు. ఇది సాఫ్ట్ పట్టు.
కాకపోతే కొరియర్ కొంచెం కొరియర్ కాస్ట్ ఎక్కువ అవుతుందని చెప్పి
కొరియర్ కాస్ట్ మీకే ఎక్కువ అవుతుంది. టూ are three తీసుకున్నారనుకోండి, మీరు మామూలుగా సింగిల్ తీసుకున్నప్పుడు ఒక రేట్ ఉంటుంది, అలాగే టూ తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, త్రీ తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది.
కొరియర్ కాస్ట్ తగ్గిద్ది.
మీ కొరియర్ ఛార్జెస్ అనేది కలిసి వస్తాయి టూ are three తీసుకుంటే. అలా అని టూ are three కూడా సిక్స్టీ రూపీస్కి కొరియర్ చేయండి అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే కొరియర్ ఛార్జెస్ అనేది వెయిట్ని బట్టి ఇంక్రీజ్ అవుతాయండి. అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. మీకు ఓకే అనుకుంటే వెంటనే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి per bit only eighty rupees అండి. ఇది కూడా చూడండి, మనకి పట్టు స్టైల్ అయితే వస్తుంది, భాగల్పూరి పట్టు అంటాం కదా, ఆ స్టైల్ వచ్చింది.
Cottons, only cottons, cotton cotton
and Kora cotton అండి, cotton అండి, చందేరి కాటన్ అంటారు కదా అదనమాట. బిట్ వచ్చేటప్పటికి eighty rupees only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, ఫోన్పే are GPay. ఇది మస్టర్డ్ కలర్, ఇది కూడా సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి అసలు డౌట్స్ అనేది పెట్టుకోకుండా తీసుకోవచ్చు అండి. పీచ్ కలర్ అండి. And baby pink colour, sky blue, and next one pink colour.
మొత్తం కాటన్స్, ఇవన్నీ ఆల్ కాటన్స్.
Okay, అసలు మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉందండి, అసలు స్మూత్గా ఉంది, స్మూత్ స్ట్రక్చర్ ఉందన్నమాట. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా హ్యాపీగా డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా మనకి eighty rupees only, shipping extra. Pure lining cotton అండి, జెంట్స్ కుర్తీస్కైనా యూస్ చేసుకోవచ్చు. అసలు ఈ కాస్ట్కి రాదు క్లియర్గా చెప్పాలంటే, బట్ మీకైతే మంచి ఆఫర్ ఇస్తున్నారు Bhuvaneswari Cut Peices వాళ్ళు. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
అలాగే ఉంచండి.
నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.